ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క జీవి తన కోసం తాను జీవిస్తూనే ఉంటుంది. కానీ ఇతరుల కోసం జీవించినప్పుడే అది మానవత్వం. అలాంటి మానవత్వాన్ని చాటుకుంటున్నాడు మన ఎంఆర్ఓ బత్తుల విశ్వంబర్ గారు. ఇటీవలే బేల మండలంలోని పలాయి తాండకు చెందిన ఆడే విష్ణుకు ఐదుగురు కూతుర్లు ఉండగా, అందులో నుంచి ఆడే కృష్ణవేణి IIT నీట్లో యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ ర్యాంక్ సాధించినందుకు గాను వాళ్ళ కుటుంబానికి వెళ్ళి అక్కడ కృతజ్ఞతలు, అదేవిధంగా అభినందనలు తెలిపారు. కానీ ఏమి లాభం, వీళ్ళు ఉంటున్నది ఈ గుడిసెలో. ఇలాంటి గుడిసెలు ఉండి ఉన్నత చదువులు చదువుకొని ఆమె యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే నీట్లో రెండో ర్యాంక్ సాధించిందంటే ఆమెకు ఎంత ఆ చదువు పట్ల ఆసక్తి ఉంది, ఈ జీవితంలో ఎదిగి 10 మందికి నేను ఉపయోగపడాలన్న కృషి ఎంత ఉంది అన్నది మనం ఆలోచించుకోవచ్చు. కానీ ఈ సమాజంలో ఇలాంటి వాళ్ళు పై చదువులు చదువుకోవాలంటే డబ్బుతో కూడిన వ్యవహారం. కానీ వాళ్ళ దంపతుల మధ్య, అంటే వాళ్ళ ఈ కుటుంబంలో డబ్బులు లేకపోవడం వల్ల, వాళ్ళ ఇంట్లో డబ్బులు లేకపోవడం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అయోమయంలో పడిపోయిందన్నమాట. అందుకే మీలో ఎవరైనా దయా, జాలి, కరుణ కలిగిన వాళ్ళు ఉంటే ఈ అమ్మాయిని ఆర్థికంగా ఆదుకొని ఇంకా ఉన్నత చదువులు చదువుకునే విధంగా కృషి చేయాలని ఎంఆర్ఓ విశ్వంబర్ సార్ గారు కోరడం జరిగింది. తన వంతుగా తన సాలరీ నుంచి 10,000 రూపాయలు ఆ దంపతులకు ఆ అమ్మాయి చదువు కోసం ఇవ్వడం జరిగిందన్నమాట. మిత్రులారా, ఇలాంటి ఆణిముత్యాలను, ఇలాంటి పేద, మధ్య, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ఈ మన చదువుల తల్లి ఒడిలో పుట్టినటువంటి ఇలాంటి తల్లులను మనం చదివించడానికి మన వంతు కూడా ఎంతో కొంత కృషి చేసి వాళ్ళకు ఆర్థికంగా మనం సాయం చేసి పై చదువులు చదువుకొని ఈ సమాజంలో ఇలాంటి వాళ్ళు ఒకవేళ రేపటి రోజు వస్తే మనలాంటి వాళ్ళకు కూడా ఆదుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి వాళ్ళకు, అంటే ఇలాంటి ఫ్యామిలీకి, ఈ అమ్మాయికి, కృష్ణవేణి అనే అమ్మాయికి ఆర్థికంగా ఆదుకొని మీ వంతుగా సాయం చేయాలని కోరుతున్నాము.
అమ్మాయి ఈరోజు బేలా మండలంలోని పలాయి తాండా గ్రామానికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకటే, ఇక్కడ ఆడే విష్ణు గారి కుమార్తె ఆడే కృష్ణవేణి చాలా ఉన్నతంగా BTech chemical engineering NIT college శ్రీనగర్లో చదివి చాలా ఉత్తమ ర్యాంకు తీసుకొచ్చింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతం చెన్నైలో ట్రైనింగ్ చేయడం జరుగుతున్నది. అతనికి కొద్దిగా ఆర్థిక పరిస్థితులు అమ్మాయికి ఇబ్బంది ఉన్నదని తెలిసి, నా పేరు విశ్వంబర్ బత్తుల, తహసీల్దార్, భీమారం, మంచిర్యాల జిల్లా. వారికి చిన్న సాయం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గౌరవ సర్పంచ్, మా మిత్రుని కొడుకు ప్రశాంత్ గారు అందరం కూడా రావడం జరిగింది. ఇలాంటి ఆణిముత్యాలు ఎందరో మంది ఆర్థిక ఇబ్బందులతోని కొద్దిగా వాళ్ళ చదువుని ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వారికి ముఖ్యంగా తహసీల్దార్గా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇటువంటి నిరుపేద విద్యార్థినులకు, విద్యార్థులకు ఒకవేళ ఆర్థికంగా కొద్ది గొప్ప మంచిగా ఉంటే వాళ్లకు సాయం చేయాలన్న సంకల్పం తీసుకోవాలి. సాయం చేసే పరిస్థితి ఉంటే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆమె ఇన్ ఫ్యూచర్లో మంచి ఉన్నత విద్యావంతురాలై మంచిగా చదివి సమాజంలో మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉద్యోగం చేసి 10 మందికి ఆమె చదివి ఎదగాల, సాయం చేసేటట్లు ఎదగాలని తహసీల్దార్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ఆడే విష్ణు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ అధిక సంతానమైన పిల్లలందరినీ మంచిగా చదివించి ప్రయోజకులను చేస్తున్నాడు. అతను చాలా గొప్ప వ్యక్తి. ఇతన్ని కూడా సమాజంలో స్ఫూర్తిగా తీసుకోవాలని మీ అందరికీ తహసీల్దార్గా తెలియజేస్తున్నాను.
ఆ అమ్మాయి NIT కాశ్మీర్లో చేసింది. తనకి స్టేట్ గేట్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో తనకి ఏంటంటే ఆర్థిక ఇబ్బంది వల్ల తన యొక్క పై చదువులు సాధించలేకపోతుంది. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న విశ్వంబరం అనే మంచిర్యాల భీమవరం తహసీల్దార్ గారు తన 10,000 రూపాయలు ఇవ్వడానికి తన డ్యూటీని వదిలేసుకొని ఇక్కడ వరకు వచ్చి తను సాయం చేశాడు. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇటువంటి ఇంకొకరు చూసి ఇంకా ఆమెకు ఆర్థిక సాయం చేస్తారని ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోని చేయడం జరుగుతుంది.